అన్నా రేవంతన్నా మాయన్నా రేవంతన్నా, నువ్విచ్చిన సారీ బాగున్నదన్నా అన్నా రేవంతన్నా.
అన్నా రేవంతన్నా మాయన్నా రేవంతన్నా, నువ్వు ఇచ్చిన సారీ బాగున్నదన్నా అన్నా రేవంతన్నా.
అన్నా రేవంతన్నా మాయన్నా రేవంతన్నా, నువ్విచ్చిన సారీ బాగున్నదన్నా అన్నా రేవంతన్నా.
అన్నా రేవంతన్నా మాయన్నా రేవంతన్నా, నువ్వు ఇచ్చిన సారీ బాగున్నదన్నా అన్నా రేవంతన్నా.
గట్టిగా.
అన్నా రేవంతన్నా మాయన్నా రేవంతన్నా, నువ్వు పెట్టిన పథకాలు బాగున్నాయన్నా అన్నా రేవంతన్నా.
అన్నా రేవంతన్నా మాయన్నా రేవంతన్నా, నువ్వు పెట్టిన పథకాలు బాగున్నాయన్నా అన్నా రేవంతన్నా.
2 లక్షల రుణమాఫీ బాగుంది, 2 లక్షల రుణమాఫీ బాగుంది, ఆధారు కార్డుతో ప్రయాణము బాగుంది.
అన్నా రేవంతన్నా మాయన్నా రేవంతన్నా, నువ్వు పెట్టిన పథకాలు బాగున్నాయన్నా అన్నా రేవంతన్నా.
అన్నా రేవంతన్నా మాయన్నా రేవంతన్నా, నువ్వు పెట్టిన పథకాలు బాగున్నాయన్నా అన్నా రేవంతన్నా.
అన్నా రేవంతన్నా మాయన్నా రేవంతన్నా, నువ్వు పెట్టిన పథకాలు బాగున్నాయన్నా అన్నా రేవంతన్నా.
ఇండ్లు లేనోళ్ళకు ఇండ్లిచ్చినావన్నా, ఇండ్లు లేనోళ్ళకు ఇండ్లిచ్చినావన్నా, వికలాంగులకు బండ్లిచ్చినావన్నా.
అన్నా రేవంతన్నా మాయన్నా రేవంతన్నా, నువ్వు పెట్టిన పథకాలు బాగున్నాయన్నా అన్నా రేవంతన్నా.
అన్నా రేవంతన్నా మాయన్నా రేవంతన్నా, నువ్వు పెట్టిన పథకాలు బాగున్నాయన్నా అన్నా రేవంతన్నా.
అన్నా రేవంతన్నా మాయన్నా రేవంతన్నా, నువ్వు పెట్టిన పథకాలు బాగున్నాయన్నా అన్నా రేవంతన్నా.
ఇంకా ఎన్నో ఎయ్యాలన్నా ఎత్తుకు నువ్వే ఎదగాలన్నా, ఇంకా ఎన్నో ఎయ్యాలన్నా ఎత్తుకు నువ్వే ఎదగాలన్నా, నీ పక్కన మేమే ఉండాలన్నా, నీ పక్కన మేమే ఉండాలన్నా.
అన్నా రేవంతన్నా మాయన్నా రేవంతన్నా, నువ్వు పెట్టిన పథకాలు బాగున్నాయన్నా అన్నా రేవంతన్నా.
అన్నా రేవంతన్నా మాయన్నా రేవంతన్నా, నువ్వు పెట్టిన పథకాలు బాగున్నాయన్నా అన్నా రేవంతన్నా.
అన్నా రేవంతన్నా మాయన్నా రేవంతన్నా, నువ్వు పెట్టిన పథకాలు బాగున్నాయన్నా అన్నా రేవంతన్నా.
చదివిన చదువుకు పదను పెట్టు, నీ పెన్నుకు ఇంకా పని పెట్టు. చదివిన చదువుకు పదను పెట్టు, నీ పెన్నుకు ఇంకా పని పెట్టు. నా రేవంతన్నా
మాయన్న రేవంతన్నా, నువ్వు పెట్టిన పథకాలు బాగున్నాయన్నా అన్నా రేవంతన్నా.
అన్నా రేవంతన్నా, మాయన్న రేవంతన్నా, నువ్వు పెట్టిన పథకాలు బాగున్నాయన్నా అన్నా రేవంతన్నా.
అన్నా రేవంతన్నా, మాయన్న రేవంతన్నా, నువ్వు పెట్టిన పథకాలు బాగున్నాయన్నా అన్నా రేవంతన్నా.
పుట్టినింటి నుండి సారే పంపినట్టు, పుట్టినింటి నుండి సారే పంపినట్టు పెట్టిన పథకాలు బాగున్నాయన్నా.
అన్నా రేవంతన్నా, మాయన్న రేవంతన్నా, నువ్వు పెట్టిన పథకాలు బాగున్నాయన్నా అన్నా రేవంతన్నా.
అన్నా రేవంతన్నా, మాయన్న రేవంతన్నా, నువ్వు పెట్టిన సారీ బాగున్నదన్నా అన్నా రేవంతన్నా.
అన్నా రేవంతన్నా, మాయన్న రేవంతన్నా, నువ్వు పెట్టిన సారీ బాగున్నదన్నా అన్నా రేవంతన్నా.
ఇంకా ఎన్నో ఎయ్యాలన్నా, ఎత్తుకు నువ్వే ఎదగాలన్నా. ఇంకా ఎన్నో ఎయ్యాలన్నా, ఎత్తుకు నువ్వే ఎదగాలన్నా, నీ పక్కన మేమే ఉండాలన్నా. అన్నా రేవంతన్నా,
మాయన్న రేవంతన్నా, నువ్వు పెట్టిన పథకాలు బాగున్నాయన్నా అన్నా రేవంతన్నా.
అన్నా
రేవంతన్నా, మాయన్న రేవంతన్నా, నువ్వు పెట్టిన పథకాలు బాగున్నాయన్నా అన్నా రేవంతన్నా.